ప్రేమ నమ్మకమైన యేసు నామములో శుభములు పలుకుతూ ఇది నాటి బంగారు పరిగెలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలని తెలుసుకుందాం. తర్వాత ఇటు నాన్న కొందరు కోరిన రీతిగా ఇద్దరు భక్తుల జీవిత చరిత్రల్ని మరి మీ ముందు ఉంచుతానండి. అయితే ఒక చక్కటి మాట ఏంటంటే, మనం దేవుని యొక్క చిత్తంలో ఎలా బ్రతకాలి అనే అనుభవాలు జ్ఞాపకం చేసుకుంటే ఎన్నో కొత్త అనుభవాలు దేవుడు మనకి ఇస్తూనే ఉంటాడు. Hate no one, no matter how much they have wronged you. అంటే ఎవరిని అసహించుకోకు, ఎంత తప్పు చేసినా సరే. Live humbly, no matter how wealthy you become. అంటే నువ్వు ఎంత గొప్పవాడివైనా నువ్వు చాలా వినయంగా తగ్గింపుతో ఉండాలి. Think positively, no matter how hard life is. జీవితం ఎంత క్లిష్టంగా ఉన్నా నువ్వు ఆశావాదంగానే ఉండాలి. Give much even if you have not been given little. నువ్వు అందరికీ ధారాళంగా ఇవ్వడానికి ప్రయత్నించాలి. Forgive all, especially yourself, and never stop praying for the best for everyone. నీవు ఇతరుల కోసం ప్రార్థించటం ఎప్పుడు కూడా బాధ్యత వహించాలి. విద్య, జ్ఞాన సంపద ఎంత ఉన్నా వినయము, విధేయత, మానవత్వం లేకపోతే మనిషికి విలువే లేదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతే కానీ బతకలేమని అనుకున్నాం, కొన్ని గాయాలు గుర్తుంచితే కానీ ఎదగలేం, అది మాత్రం తప్పదు. ఒక యంత్రం చెడిపోవడం మొదలైందంటే దాని నుండి అనవసరమైన శబ్దాలు వస్తాయి. అలాగే మనిషి పతనం మొదలైతే అతని నోటి నుండి అహంకారమైన మాటలే వస్తాయి, గమనించుకోవాలి. మరి అందమైన పువ్వుల ఎప్పుడు స్వచ్ఛంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా జీవించడానికి, దేవుని పోలు నడచడానికి ఆయన సృష్టిని చూస్తూ నేర్చుకోవచ్చు. అయితే ఇది చక్కటి మాట, కోపంలో పేదవాడిగా ఉండు, ప్రేమలో కోటీశ్వరుడిగా ఉండు, అంటే ఎక్కువ ప్రేమించాలని. తర్వాత నచ్చి ఒకరిని ప్రేమిస్తే ఆ బంధం ఎన్నో రోజులు ఉంటుందో చెప్పలేం, కానీ ఒకరిని నమ్మి ప్రేమిస్తే ఆ బంధం ఎప్పటికీ ఒకేలాగా ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఆస్తులు, అంతస్తులు, ధనం ఉండటం కాదు, మనల్ని ప్రతిరోజు గుర్తుపెట్టుకుని ఆప్యాయంగా పలకరించే వాళ్ళు మనకు ఎప్పుడు మనకు అవసరమే. మరి చెడు తలంపులు ఒక కొత్త వ్యక్తి నేను గుమ్మం దాటి అతిథిగా నీ ఇంట కూర్చుండి చివరికి యజమానిగా నిన్ను ఏలుతుంది, జాగ్రత్త. అంటే మన చిన్న చెడు తలంపులు మనల్ని పతనానికి దారితీస్తుంది. కాబట్టి మంచి ఆశయాల్ని, ఆలోచనల్ని ప్రభు పేర ప్రార్థనల ద్వారా ప్రక్షాళన చేసుకుని బ్రతకాలి. మరి బ మరి బండలు మోసే కండబలం ఉన్నవారి కంటే బాధ్యతలు మోసే గుండె బలం ఉన్నవారే నిజమైన బలవంతులు. నిజమేనండి, దేవుని అంత భయభక్తులే మనకి గుండె బలాన్ని ఇస్తుంది. బంధంలో ఏదైనా స్నేహంలో అయినా ఉండకూ ఉండకూడనిది నిర్లక్ష్యం, ఉండవలసింది నమ్మకం, ఇవ్వాల్సింది సమయం. నిజమేనండి, సమయం సద్వినియోగం చేసుకోవాలి. మరి అన్ని సమయాల్లో మనం ఎలాగా ఎవరెవరికి ఏ విధంగా సమయాన్ని వినియోగించాలో కూడా వివేకం కలిగి ఉండటానికి దేవుని సంప్రదించుకోవాలండి. మనం మన మనిషిని పరిచయం చేసుకోవడంలో గొప్పతనం ఏం లేదు, కానీ వాళ్ళ మనసును అర్థం చేసుకోవడంలోనే అసలైన గొప్పతనం ఉంది.
మనస్సు, బుద్ధి, ఆలోచన, మాట, మౌనం, ఈ పంచాయుధాలట. ఇవన్నీ కూడా మనకి మరి సరిగ్గా వాడుకొని ఉపయోగకరంగా దేవుడు కోరుకున్నట్టుగా బతకటానికి మనకు సహకరిస్తాయి. అయితే మన జీవితాల్లో మరి చాలా అనుభవాల్లో మరి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. మరి భక్తుల యొక్క జీవితాలు మనకు ఎంతో స్ఫూర్తినిస్తాయి. మరి ఎందరో జీవిత సత్యాలు మన నేటి జీవితంకి మూల బలం అనుకుంటాం కదా. జార్జి ముల్లర్ గురించి తెలియని వారు లేరు. ఆయన గురించి పదే పదే తెలుసుకోవడం చాలా అవసరం. ఆయన పద్దెనిమిది శతాబ్దంలో పుట్టాడు. అనాథల పోషణలో అద్భుతమైన అనుభవాలు పొందాడు. ఒకటో దశలోనిక నాలుగు పదిహేడు. మనం సదాకాలం ప్రభుతో ఉందాం. అద్భుతంగా అనాథలను పోషించిన భక్తులైన జార్జి ముల్లర్ గారు ప్రార్థన ఎందు పట్టుదల గలవాడు, విశ్వాసమందు దిట్ట. ఒకచోట పదివేల ఇరవై నాలుగు మంది అనాథలను పోషించారటండి. అనేక చోట్ల అనాథ శరణాలయాన్ని స్థాపించినను ఎవరిని యాచించి అడగలేదు. ప్రార్థన ద్వారా సహాయం పొందాడు. ఏడు లక్షల డాలర్లు ప్రార్థన ద్వారా పొంది మరి ముప్పై ఒక్క లక్ష ఇంకా ఎత్తి ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఎనిమిది పత్రికలు, పుస్తకాలు, పదహారు వేల ముప్పై తొమ్మిది మరి వందల రెండు వందల బైబిల్ భాగాలు పంచి నలభై రెండు దేశాల్లో సేవ చేశారట. ఇరవై ఐదు వేల ప్రార్థనలకు జవాబు పొందారని ఇరవై ఐదు వేల ప్రార్థనలకు జవాబు పొందారటండి. తర్వాత విశ్వాసమే విజయం. జార్జి ముల్లర్ తన భక్తులు ఒక రోజున ఓడలో ప్రయాణం చేస్తూ అకస్మాత్తుగా ఓడ నావికుడు ఓడను సముద్రంలో మధ్యలో లంగరు వేసి ఆపివేస్తూ చూచి జార్జి ముల్లరు ఆ నావికుడి దగ్గరికి వెళ్ళి ఓడ నిలిపివేశారు, ఏమైంది అడిగాడట. అందుకు ఆ ఓడ యజమానుడు దట్టమైన పొగమంచు సముద్రంపై చుట్టుకున్నందున నిలిపామండి అన్నారట. అప్పుడు ఆ రాత్రికి ఓడ ఏమాత్రం ముందు కదలదు అని చెప్పాడట. అందుకు జార్జి ముల్లరు, నా దేవుడు నమ్మదగిన వాడు, కెప్టెన్ గారు నాతో పాటు మోకరించండి, ప్రార్థన చేద్దాం, మంచు తొలగిపోతుంది అన్నాడట. అందుకు ఆయన నావికుడు, ముల్లర్ గారు, నేను చాలా అనుభవం కలిగిన నావికుడను, అనేకసార్లు ఇటువంటి పరిస్థితులు చిక్కుకున్నాను, ఈ దట్టమైన మంచంతా మీరు చేసే ప్రార్థనలు కరిగిపోతుందంటారా అన్నాడు. అందుకు ముల్లరు, ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండను కదిలించవచ్చు, కంబళ వృక్షాన్ని కూడా వేళ్లతో పకలించవచ్చని ప్రభు చెప్పాడు కదా. ప్రార్థనలో మీరు ఏమడుగుతున్నారో అది మీరు దొరికిందని నమ్మితే మీరు వాటిని పొందవచ్చు అని చెప్పారు కదా. మత్తయి ఇరవై ఒకటి ఇరవై ఒకటి, లూకా పదిహేడు ఆరు. కాబట్టి అవిశ్వాసం లేకుండా మోకరించండి, ప్రార్థించుదాం అని ప్రార్థించసాగాడు. పరలోకముందు మా తండ్రి, నీ సేవకుడైన నేను ఈ నడి సముద్రంలో తుఫాన్లో చిక్కున్నానని వెరుగుదు. రేపు ఉదయం ఎనిమిది గంటలకు నీ వాక్యమును నీ ఆలయంలో నేను అందింపవలసిందని వెరుగుదు.
సైతాను మరి ఈ రకంగా కలిగించినందున ఈ ఆటంకమును నువ్వు తొలగించగలవని, ప్రశాంత వాతావరణం ఇచ్చి మా ప్రయాణం ప్రయాణంను కొనసాగించగలవని విశ్వసిస్తున్నాను. మరి మీ దగ్గరికి వచ్చి అప్పుడు ఆ దట్టమైన పొగమంచును మీరే మాత్రమే తీయగలరు, కరిగిపోనివ్వగలరు. కాబట్టి మీరు మీరు అడుగు వాటిని మీరు అడుగు ప్రార్థన చేసేటప్పుడు మీకు దొరికినవని నమ్మిన యెడల మీరు పొందుతారని చెప్పిన మాటని గుర్తుపెట్టుకుని, పరలోకం మా తండ్రి, నీ సేవకుడైన నేను ఈ నడు సముద్రంలో తుఫాను చిక్కున్నావు నీ వెరుగుదు కనుక ఈ ఆటంకాలన్నీ తొలగించి నాకు ప్రశాంత వాతావరణం ఇచ్చి మా ప్రయాణం కొనసాగించే ధన్యత ఇవ్వండి అని నా నామములు అడిగినవన్నీ నమ్ముచు యేసు నామములో అడుగుతున్నాను, ఆమేన్ అని చెప్పాడు. కెప్టెన్ గారు, ఇంకా ఓడను కదిలించండి, నా ప్రయాణం సాగిద్దాం. అందుకు కెప్టెన్, ఉండండి ముల్లర్ గారు, మంచు తొలగిపోయిందో లేదో తొంగి చూచి వస్తాను అన్నాడట. మంచు తొలగిపోయింది. నా ప్రభు నా ప్రార్థనను విన్నాడని నేను విశ్వసిస్తున్నాను, ముందుకు నడవండి అనగానే మరి వెంటనే ఎంతో ధైర్యంగా ముందుకు నడపండి అని చెప్పాడట. ఆ టైంలో అప్పుడు ప్రార్థన ద్వారానే జవాబులు పొందిన జార్జి ముల్లర్ గారు ఏమీ కంగారు పడకుండా ప్రార్థనలు విన్నటువంటి దేవుణ్ణి స్తుతించుకుంటూ ముందుకు సాగిపోయారు. యెహోవా ఈరే. ఆ రోజు జార్జి ముల్లర్ గారు సాధించిన అనాథ పిల్లలకు ఆహారం సిద్ధపరచుటకు ఏమీ లేకపోయిందట ఒకసారి. అప్పుడు ఆయన మరి అనేక మంది పిల్లలకు ఆకలి ఎలా తీర్చాలో తెలియక పనివారంతా దిగులుగా కూర్చున్నారట. ఆ రోజు మంచు తొలగిపోయినప్పుడు ఆ వర్తమానాన్ని బడి అనేకులు రక్షించబడినటువంటి అనుభవాలు కూడా గతంలో దేవుడు పొంది ఇచ్చాడు ఆయనకి. అయితే ఇక్కడ రెండవ పర్యాయంగా ఒక అద్భుతంగా బిడ్డలకు ఏమీ లేదు దిగులుగా ఉన్నప్పుడు ఇక చేసేదేమి లేక జార్జి ముల్లర్ గదిలోకి వెళ్ళయ్యా. జార్జి ముల్లర్ గారి యొక్క స్లోగను యెహోవా ఈరే ఏంటంటే ఆయనే చూస్తాడు అనే అనుభవంతో ఆయన ముందుకు సాగాడు. అనాథశరణంలో పిల్లలు ఒకసారి ఆహారం ఏం లేకపోతే అనేక మంది పిల్లలకి ఎలాగా అని ఎలా పెట్టాలని దిగులు పడిపోయిన పనివారు మరి ఏం చేసేది లేక ఆయన గదికెళ్ళి, అయ్యా ఈ మధ్యాహ్నం పిల్లల ఆహారానికి సరుకులు ఏమి లేవు అని చెప్పారు. ఎలాంటి అవసరమైన ప్రార్థన ద్వారానే జవాబులు పొందగలమని కంగారు పడవద్దని చెప్పి భోజనానికి సమయం అయితే గంట కొట్టి పిల్లలందరినీ పళ్ళాలతో వరుసగా కూర్చుని పాటలు పాడండి అని చెప్పారట. అయ్యా పొయ్యి కూడా వెలిగించలేదని చెప్తున్నామంట, అంత విశ్వాసం ఉంచండి, వెళ్ళి ప్రార్థించండి అని చెప్పి ఒక గదిలోకి వెళ్ళి ఆకాశ పక్షులకు ఆహారం ఇచ్చే ఆకాశమందున దేవునికి ప్రార్థించాడట. ప్రార్థనలు ఆలకించే దేవుడు ఆమెననగానే వారి ప్రార్థనలకు ఉత్తరం ఇచ్చారు. దేవుడు శ్రేష్టమైన ఆహారంతో నిండిన ఒక లారీ ఆశ్రమం ముందు నిలబడింది. పెద్ద పెద్ద పాత్రలతో బహు రుచికరమైన ఆహారమును గబగబా దింపి ఆవురావురమంటున్న వరుసలో ఉన్న పిల్లలకు చకచకా వడ్డించగా కడుపారా తింటున్న పిల్లలను చూసి ఆశ్చర్యపడ్డారట పనివారు. ఏం జరిగిందంటే ఆ ప్రాంతంలో ఏర్పాటు చేయన పెద్ద రాజకీయ అధికారుల విందుకు రావాల్సిందిగా ప్రముఖ వ్యక్తి రానందున ఆ కార్యక్రమం రద్దయిపోయింది కాబట్టి సిద్ధపరిచిన ఆహారం మిగిలిపోయింది. అందువల్ల దగ్గరలో ఉన్న ముల్లర్ గారి ఆశ్రమానికి తీసుకురాబడింది. ఆకలితో ఉన్న ఆ బిడ్డల ఆకలి తీర్చబడింది. సింహ పిల్లల లేమి గలవై ఆకలికి ఉంటాయి కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదని కీర్తన ముప్పై నాలుగు పది అన్న వాక్యము నెరవేరింది. హల్లెలూయా. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా? మత్తయి ఆరు ఇరవై ఆరు. కాబట్టి ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏం ధరించుకుందమో చింతింపకుడి. ఇవన్నీ మీకు కావాలని పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు దేవుని రాజ్యమును నీతిని మొదట వెతుకుడి. అది చాలా ప్రాముఖ్యమైన భాగం అండి. అవన్నీ అనుగ్రహించబడతాయి. మత్తయి ఆరు ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు. ఆయన బాల్య జీవితం ఏంటంటే పర్షియా అనే పర్షియాలో అనే ఒక గ్రామంలో జన్మించారు. బాల్యం అంత భక్తిలో లేదు. దొంగగా, అబద్ధికునిగా, జూదగాడిగా జీవించి తల్లికి బాధ కలిగించాడు. పద్నాలుగో సంవత్సరం తల్లి చనిపోయే రోజుల్లో బయట పేకాడుతూ తాగుతుండుట తండ్రిని చాలా బాధించింది. వేదాంత విద్య అందించాలని తండ్రి థియాలజీ కాలేజీలో చేర్పించాడు. మరి క్లర్జీ మనిషిగా మరి ఉద్యోగం వాళ్ళ నాన్న ఇప్పించాడు. వేదాంత విద్య చదివే రోజుల్లో స్నేహితుడు ఒకడు ప్రార్థనా సమావేశానికి ఆహ్వానించగా క్రీస్తు శిలువ శక్తికి ఆకర్షింపబడి తన పాప జీవితాన్ని గ్రహించి పశ్చాత్తాపడి ప్రభువును రక్షకుడుగా స్వీకరించాడు. పద్దెనిమిది వందల ఇరవయో సంవత్సరంలో వ్యాధిగ్రస్తుడయ్యాడు. దేవుని చిత్తానికి తను అప్పగించుకుని సేవ ఆరంభించాడు. ఆయనను డెవాన్ చర్చి పాస్టర్గా నియమించారు. మరి జీతం తీసుకోకుండా వ్యక్తిగత బహుమతులు కూడా మరి మరి తీసుకునేవాడు కాదు. మరి మేరీ గోల్ఫ్స్ అనే ఆవిడని పెళ్ళాడాడు. ఆ తర్వాత పద్దెనిమిది వందల ముప్పై రెండులో బ్రిస్టల్ చేరాడు. క్రైస్తవ సంస్థలు ఆరంభించి సేవ చేశాడు. మరి ఒకటి పాయింట్ ఐదు మిలియన్ల డాలర్లు పంచి అనాథలకు సేవ చేశాడు. రెండు మిలియన్ల బైబిళ్ళు పంచాడు. ముప్పై పద్దెనిమిది వందల ముప్పై ఆరులో ముప్పై మంది బాలబాలికలతో ఆరంభించి ఇరవై మూడు వేల పేదలను పోషించాడు. తన జీవితంలో అప్పులు చేయక ప్రార్థన ద్వారా విశ్వాసంతో జీవించారు. మొదటి భార్య మరణించగా డెబ్బయో ఏట సుజనా గ్రేస్ను పెళ్లాడారు. అనాథల పట్ల అపారమైన ప్రేమ చూపిన అద్భుతం అద్భుతాలు చూసిన భక్తునిగా ప్రపంచము గుర్తించిన విశ్వాసవీరుడే జార్జి ముల్లరు. వారి అనాథ ప్రతి వారిని ఎరిగి ఉండి వారి అవసరతలు బట్టి దేవుణ్ణి వాక్యముతో మరి వారిని పోషించి సంరక్షించి దేవుని వాక్యంతో సమృ సమృద్ధిగా నింపేవాడు. ఇక్కడ చక్కటి మాట ఉందండి. మంచి కాపరిగా ఒక తల్లి వలె ఆదరించి, తండ్రి వలె హెచ్చరించి, ఉపాధ్యాయుని వలె బోధించి, స్నేహితు వలె కలిసిమెలిసి సుఖదుఖాల్లో పాలు పొందుచు మరి గణనీయమైన సేవలు చేసి జార్జి ముల్లర్ జీవితము గుర్తింపబడిందిగా మన్ననలు పొందింది. నీతిమంతుడు విశ్వాసం ద్వారా జీవిస్తాడు. మనం కూడా అట్టి గొప్ప విశ్వాసంలో కొంత నేర్చుకుని ఆయన్ని అనుకరించే వారిగా ఉండటానికి ప్రయత్నిద్దాం. రెండో వ్యక్తి హడ్సన్ టేలరు. కాలము పద్దెనిమిది వందల ముప్పై రెండు నుంచి పంతొమ్మిది వందల ఐదు. పరిచర్య చైనాలో మిషన్ స్థాపించాడు. వాక్య భాగము ఫిలిప్పీ నాలుగు పదమూడు, నన్ను బలపరచువానేందే నేను సమస్తం చేయగలను.
క్రైస్త ప్రతి క్రైస్తవ విశ్వాసి గ్రహించగల ఆత్మీయ సత్యాలు అసంఖ్యాకాలు. నిజమైన ఆశీర్వాదానికి సోపానాలుంటాయి. ప్రప్రథమంగా క్రీస్తుని రక్షకంగా నమ్మాలి. మరి చింత వదిలి సేద తీర్చు ప్రభువులను ఆనందించాలి. ఆయన అధికారానికి పూర్తిగా అప్పగించుకోవాలి. ఆయనతో సంభాషించిన తర్వాత మౌనంగా కనిపెట్టాలి. ఆగ్రహము మరి కోపాన్ని పూర్తిగా దూరం చేసుకొని ఆత్మల పట్ల భారం కలిగి ప్రయాసపడాలి. ఇది మన మెలకువలు. మరి హడ్సన్ టేలర్ బాల్యం నుండి అతి జ్ఞానంగా ప్రవర్తించేవాడట. ప్రప్రథమంగా తల్లిదండ్రుల సేవకు సమర్పించగా నాలుగవ ఏటనే హెబ్రీ అక్షరాలు నేర్చుకుని నేర్పు పొందాడు. మరి పుస్తక పఠనం గొప్ప విశ్వాసులకు మిషనరీగా తీర్చిదిద్దే స్ఫూర్తినిచ్చి గొప్ప సేవ ధన్యతనిస్తుంది కనుక కరపత్రం చదివి రక్షణ పొందాడు. చూసారండి కరపత్రం ఎంత విలువైనయో. అయితే తల్లి ప్రార్థన కూడా విలువైంది. దేవుని చిత్తం వెతికి కనుగొని ఆసక్తి చూపాడు. ఆయన సేవా ఫలి ఫలితంగా ఇరవై సంవత్సరాల సేవలో నిజంగానండి రెండు వందల ఇరవై ఐదు మంది మిషనరీలని సేవకు నేర్పించ సిద్ధపరిచి ముందంజ వేశాడు. ఆశ్చర్యం కలిగించేదే. అట్లా జేమ్స్ హడ్సన్ టేలర్ పద్దెనిమిది వందల ముప్పై రెండు మే ఇరవై ఒకటో తేదీన ఇంగ్లాండ్లో యారు షైగి అనే స్థలంలో జన్మించాడు. ప్రథమ ఫలము నాది అన్న ప్రభు మాట విధేయతగా హడ్సన్ తల్లిదండ్రులు చిన్నప్పుడే అతని దేవుని సేవకు సమర్పించారు. అయితే హడ్సన్ చిన్నప్పటి నుంచి చాలా బలహీనంగా ఉండేవాడు. అందువల్ల అతడు పాఠశాలకు కూడా వెళ్ళలేక ఇంట్లోనే చదువుకునేవాడు. నాలుగు సంవత్సరం వయసులోనే తండ్రి హెబ్రీ అక్షరాలు నేర్చుకున్నాడు తండ్రి దగ్గర. అతని తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఆయన భక్తిలో పెంచారు. అందువల్ల హడ్సన్ టేలర్ అందుకని తల్లిదండ్రులు బిడ్డల్ని పెంచడంలో చాలా జాగ్రత్త వహించడానికి ఈ భక్తుల స్ఫూర్తి తీసుకోవాలండి. పెద్దవాడిన తర్వాత నేను చైనా దేశంగా మిషనరీగా వెళ్తా అనేవాడు. వాళ్ళు చూడండి, మన మతంతా గతంతా ఉంటుంది. ఎంత మంచి ఆశయాలు స్టార్టింగ్ నుంచి బాల్యం నుంచి ఉండబట్టే ఈ చిరస్మరణీయులు అయ్యారు కదండి. చైనా దేశంలోని ప్రజలు మూర్ఖపు ఆచారాలతో విసిగిపోయి ఉన్నారు. యేసుక్రీస్తు యొక్క ప్రేమ సువార్త వారికి ఎంతో అవసరమని ఆయన విషయం విశదీకరించి పీటర్ పారే అనే పుస్తకాన్ని చదివాడట. పుస్తక పఠనము భక్తుల జీవితాలు ఎంత ప్రభావితం చేస్తాయో బిడ్డలకు నేర్పాలండి. తర్వాత మరింత ఆశతో చైనా దేశానికి వెళ్ళగోరారు. బైబిల్ చదవడానికే సమయం కేటాయించలేకపోయిన సమయాల్లో ఈ భక్తుల జీవితాలు మనకి బిడ్డలకు స్ఫూర్తినిస్తాయని మనం గ్రహిద్దాం. పద్నాలుగు సంవత్సరం వయసులోనే పాఠశాల వాతావరణం అతని భక్తి జీవితాన్ని దిగజార్చింది. చిన్నప్పుడే దేవుని సమర్పించబడిన ఈ కుమారుడు బాల్యంలోనే రక్షించబడాలన్న వాంఛతో అతన్ని తల్లి ప్రార్థించేది. మరి ఒకరోజు వారు మోకాళ్ళుని హడ్సన్ రక్షణ కొరకు దూరంలో ఉన్న హడ్సన్ సమాప్తమైనది అనే కరపత్రం చదువుతున్నాడట. అతని ఆత్మ అతన్ని ఆవరించగా అతని పాపాల కొరకు పశ్చాత్తాపడి మారుమనసు పొందాడు. తల్లి ప్రార్థన ద్వారా రక్షించబడ్డాడు. తర్వాత పదిహేడో సంవత్సరంలో ప్రభువా, నా జీవితం విషయమై నీ చిత్తం ఏంటని ప్రార్థించాడు. నా నా కొరకు చైనా దేశం వెళ్ళుము అనే స్వరాన్ని విన్నాడు. చూసారండి, తన ఆశయాన్ని బట్టి ప్రభు తనతో స్వరంతో మాట్లాడాడు. నా కొరకు చైనా దేశం వెళ్ళుము. ప్రభు కూడా మనం మనం కూడా ప్రభు కొరకు అలా కనిపెట్టండి, మనం ఏం చేయ ఏ చేయగలదు ప్రభు అని మన శేష జీవితం ప్రభు కొరకు సమర్పించుకుందాం.
మరి ఇప్పటి నుంచి మిషనరీ సేవకు తను తను సమ సిద్ధపరచుకున్నాడు. చైనా భాష నేర్చుకున్నాడు. చైనా భాషలో ఉన్న లూకా సువార్త గంటల తరబడి చదివేవాడు. కఠినమైన శరీర శ్రమలు అలవర్చుకుని ఎటువంటి సుఖాసక్తులకు స్థలమివ్వక తను తను క్రమపరుచుకుంటూ ప్రతి పని తానే చేయడం నేర్చుకున్నాడు. చైనా దేశంలో మిషనరీగా ఉంటకు వైద్య విద్యను కూడా నేర్చుకోవాల్సిన నేర్చుకుంటా కళాశాల చేరాడు. అక్కడ తను ఎదుర్కొన్న కష్టాలు, పేదరికం ప్రభువుకు మరింత సన్నిహితం అవడానికి సహాయపడిందట. ఆదాయంలో మూడు వంతులు దేవునికి ఇచ్చి ప్రతి రోజు కళాశాలకు ఎనిమిది మైళ్ళు నడిచి వెళ్ళేవాడట. ఉదయం రాత్రి ఒక్క రొట్టె ముక్క మాత్రం తిని సర్దుకునేవాడట. చివరికి దేవుని పిలుపు లోబడి ఇరవై రెండో ఏట అనగా ప పద్దెనిమిది వందల యాభై మూడులో ఒక ఓడలో బయలుదేరి ఐదున్నర నెలలు సముద్రంలో ప్రయాణించి షాంఘై పట్టణం చేరాడు. అయితే చైనాలో అది యుద్ధ సమయం అయినందున సువార్త ప్రకటించుటకు అవకాశం లేకపోయినా ఆయన నిరుత్సాహ నిరుత్సాహపడకుండా దినమునకు ఐదు గంటలు చైనా భాష నేర్చుకుంటూ అందరి అందరికీ అన్ని విధములుగా అన్ని విధములుగా వాడినే ఉంటుందన్న పౌలు వలె హడ్సన్ చైనా జాతీయ వేష భాషలు అనుసరించాడు. వైద్యం చేయడం ద్వారా కొందరికి సువార్త ప్రకటించాడు. నివసించుటకు సరైన ఇల్లు, తింటకు ఆహారము లేకపోయినను శరీరం క్షీణిస్తున్న ఉన్నప్పటికీ ప్రభు నన్ను ఒక్కొక్క అడుగే నడిపిస్తున్నాడు. ఆయన సన్నిధిలో కనిపెట్టి విశ్వాసంతో అడిగితే ఆయన సమస్తం ఇస్తున్నాడని చెప్పేవాడట. ఒక దినము చైనాలో ఉన్న మేరీ డైర్ అనే క్రైస్తవ ఉపాధ్యాయురాలను కలుసుకున్నాడు. ఆమె కూడా చైనాలో క్రీస్తుకు నిలబడిందట. పెద్దల అంగీకార ప్రకారంగా దేవుని చిత్తంలో ఆమె వివాహం చేసుకున్నాడు. వారి ఇరువురు కలిసి రోగుల సేవ, వైద్య పరిచర్య, వాక్య పరిచర్య చేసేవాళ్ళు. విస్తారమైన సేవ ప్రయాణం వలన ప్ర మరి తను ఎంతో బా భారీ బాధలో ఉంటూ కూడా ఆయన దేవుని కొరకు మరి ఎంతగానో ప్రయాసపడటం మనం గమనిస్తాం. ఈ గొప్ప సేవ చేస్తున్నటువంటి ఈ గొప్ప భక్తుని యొక్క మరి జీవితాలు మనకి స్ఫూర్తినిచ్చేవి కనుక మనం దేవుని కొరకు సాహసంతో మరి ఏం చేయగలను ప్రభువా అని అనుకుంటూ మనం దేవుని కొరకు నిలబడటం చాలా చాలా అవసరమని ఈ భక్తుని యొక్క జీవితాలు మనకి మన స్ఫూర్తినిస్తాయండి. తర్వాత పదిహేడో సంవత్సరంలో మరి ప్రభువా నా జీవిత విషయమై చిత్తం ప్రార్థించిన తర్వాత చివరకు ఆయన చైనాలో వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరూ కలిసి చేసిన తర్వాత మరి ఏడు సంవత్సరాల సేవ తర్వాత అనారోగ్యం అయిపోయిందటండి. విశ్రాంతి కొరకు చికిత్స కొరకు ఇంగ్లాండ్ చేరాడట. లండన్లో ఉండగా మరి తన సమయాన్ని వృధా చేయక చైనా దేశం పటమును తన గదిలో గోడకు తగిలించుకుని ఆ దేశంలోని పదకొండు రాష్ట్రాల కొరకు ముప్పై ఎనిమిది కోట్ల జనుల కొరకు ప్రార్థించేవాడట. ఆ దేశంలో ఇరవై నాలుగు మంది మిషనరీలు కావాలని వారంతో ప్రార్థించి చైనా ఇన్లాండ్ మిషన్ స్థాపించాడు. ప్రార్థనా ఫలితంగా పదకొండు నెలల తర్వాత పదహారు మంది మిషనరీలతో మరలా చైనాకు బయలుదేరాడు. దేవుడు వారి సేవను అభివృద్ధి పరిచాడు. చైనా ఇన్లాండ్ మిషన్ స్థాపించిన ఇరవై సంవత్సరాలకు మరి మిషనరీలు సేవ రెండు వందల ఇరవై ఐదు మంది అయ్యారు కదా. సేవలో అభివృద్ధి సాధించిన హడ్సన్ వ్యక్తిగతంగా ఎన్నో నష్టాలు భరించాడు. పన్నెండు సంవత్సరంలో ఆయన సేవలో ఆయన తోడుగా అతని భార్య మేరీ, మరి వారి ముగ్గురు కుమార్తెలు ఆ దేశంలో అనారోగ్య పరిస్థితిని బట్టి మరణించారు. పాపం తను నేను వెన్నెముక గాయమై కొన్నాళ్ళు పడకలో ఉండవలసి వచ్చింది. పడకలో ఉండి కూడా చైనా కొరకు ప్రార్థించేవాడు. తను ప్రార్థించిన సేవ కొరకు ఎవరిని ఆర్థిక సహాయాన్ని ఎప్పుడూ అర్థించలేదు. ప్రతి అవసరత ప్రభువు తెలియజేసేవాడు. దేవుని చిత్తంలో దేవుని సేవకు అతని సహాయము తక్కువ కాదని అనుకునేవాడు. ఆ మిషనరీ పంతొమ్మిది వందల ఐదు సంవత్సరంలో పదకొండవసారి చైనాకు బయలుదేరాడు. నూతనంగా సేవ ప్రారంభించిన రాష్ట్ర రాజధాని షాంఘై అనే పట్టణంలో సువార్త ప్రకటించి అనేక ఆత్మ సంపాదించాడు. ఒకసారి హడ్సన్ టైలర్ని ఒకరు ఇలాంటి వాడు ఇలాంటి గొప్ప కార్యాలు సాధించడానికి ఎలా సాధ్యమైంది అని ప్రశ్నించారట. అందుకతను ఎంతో నమ్రతతో, ఆ ప్రభు ఎంతో శక్తిమంతుడు, నేను ఎంత బలహీనుడనో నిరూపించేందుకు ఆయనే తన కృప ద్వారా బలహీనుడైన నా వలన ఆయన బలమైన కార్యములు జరిగించానని జవాబిచ్చాడు. ఎంత మంచి మాట అండి. మరి చివరకు పంతొమ్మిది వందల ఐదు డిసెంబర్ ఇరవై ఐదో తేదీన ఆ దై దైవజనుడు చైనా దేశంలోనే మరణించి ప్రభు సన్నిధికి ఏగి ప్రభు ఇచ్చే బహుమానం పొందాడు. చివరిగా చైనా ఇన్లాండ్ మిషన్ను స్థాపనకై గొప్పగా కృషి చేసి చిరస్మరణీయుడయ్యాడు. బైబిల్ బోధించట్లో నేర్పరిగా ఉన్నాడు. బైబిల్ ఎందుకు చదవాలి అనే ప్రశ్నకు జవాబుగా ఇది మొదట పరిశుద్ధమైంది, చారిత్రాత్మకమైనది, వాస్తవమైనది, భౌగోళికమైనది, మరి నిర్ధారితమైనది, గొప్ప దైవ ప్రేరితమైనది. అది మానవునికి దేవుని నుండి రాయబడినటువంటి ప్రేమలేఖ అని చెప్పారు. మన నిజంగా దేవుని మనసు తెలుసుకుని తెలియచేసేది, పా పాపం పట్ల భయం కలిగించేది, అనేకుల జీవితాలని మార్చగల శక్తి గలది. బైబిల్ యొక్క ఔన్నత్యం ఎంత బాగా చెప్పారండి. మా పరిశుద్ధమైన సామాజిక మానవిక విలువలను తెలిపేది, వర్తమాన భూత భవిష్యత్తు తెలియజేసేది బైబిలే. దేవుని వాగ్దానాలతో నిండింది, సామాన్యులకు అందుబాటులో ఉండేది, మర్మములను తెలియచేసేది, శత్రువుల్ని జయించే మరి ఆయుధం. ఇట్టి బైబిల్ శక్తి ద్వారా హడ్సన్ టైలరు గొప్ప సేవ చేయగా నీవు నేను ఏం చేయగలుగుతున్నామో మనం ఈ దినాన్ని మనం నిర్ణయించుకొని ప్రభు పాదాల చెంత చేరి ప్రభు కొరకు ఏదైనా మరి మంచి అనుభవాలు దేవుని కొరకు ఇవ్వటానికి మనం సిద్ధపడదాం. ప్రభు కొరకు సాక్షులుగా ఉందాం. అటు కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.